Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. సో మరి ఈ వీడియోలో గ్రూప్ ఫోర్ జిఆర్ఎల్లో మార్కులు ఎందుకు తగ్గాయి, చాలా మంది అయితే కామెంట్ చేస్తున్నది ఏంటంటే మాకైతే మార్కులు తగ్గిపోయినాయి, గ్రూప్ ఫోర్ ఫైనల్కి చూసుకున్నప్పుడు ఉన్నటువంటి మార్కులకి ఇప్పటికీ పది నుంచి ఇరవై మార్కుల డిఫరెన్స్ వస్తుందని చెప్పేసి చాలా మంది కామెంట్ చేస్తున్నారు. తర్వాత మా యొక్క HALL TICKET నెంబరు మరి గ్రూప్ ఫోర్ జిఆర్ఎల్లో మా లేదు ఎందుకు అని చెప్పేసి చాలా మంది అడుగుతున్నారు. తర్వాత మనకు merit list one is one is to two నిష్పత్తిలో మరి మెరిట్ జాబితా ఎప్పుడు రాబోతుంది, సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఎప్పుడు ఉండబోతుంది, సో వీటన్నిటికి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఈ వీడియోలో చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక మొదటిది మనం ఫస్ట్ ఒకసారి చూద్దాం. సో అసలు HALL TICKET నెంబర్ ఎందుకు లేదు? చాలా మంది మరి HALL TICKET చూసుకోవడంలో చాలా తికమక పడతా ఉన్నారు. ఒకసారి ఈ యొక్క జిఆర్ఎల్ లిస్ట్ లో దాదాపుగా ఎన్ని పేజీలు ఉందంటే ఇది పదిహేను వేల నూట నలభై మూడు పేజీలు ఉంది. మరి ఇక్కడ చూసినట్లయితే మరి ఎంత లేదన్నా కానీ దాదాపుగా ఆ ఏడు లక్షల పైచిలుకు ఉన్నటువంటి అందరి అభ్యర్థుల యొక్క ర్యాంక్ అనేది ఇక్కడ కేటాయించడం అయితే జరిగిందనమాట. కాబట్టి ఇది చాలా పెద్ద ఫైల్ అండి, ఇది పీడిఎఫ్ ఫైల్ చాలా పెద్దది. ఇక్కడ మీరు చూసుకునేటప్పుడు ఒకసారి చాలా నెమ్మదిగా మీరు మొబైల్లో చూసుకోవడానికి అయితే ట్రై చేయకండి. ఇంటర్నెట్ కేఫ్కి వెళ్ళి ల్యాప్టాప్ లో కానీ సిస్టంలో కానీ చూసే ప్రయత్నం చేయండి, ఓకేనా? చాలా స్లోగా స్కాన్ చేస్తుంది. మీరు నిజంగా నమ్ముతారో లేదో, నేను ఒక HALL TICKET నెంబరు కొట్టిన తర్వాత పదిహేను నిమిషాల తర్వాత దాని యొక్క రిజల్ట్ అనేది ఈ పేజీలో ఎక్కడుందో చూపించడం అయితే జరుగుతుందన్నమాట. సో మీరు అర్థం చేసుకోవచ్చు, ఎక్కడో ఉండొచ్చు నెంబర్. సో ఆ యొక్క ర్యాంక్ చూపెట్టడానికి మినిమం పది నుంచి పదిహేను నిమిషాలు టైం పడుతుంది అనమాట. So two one nine four three two five zero six three అనే నెంబర్ నేను ఇప్పుడు ఎంటర్ చేస్తున్నాను. ఇక్కడ చూసుకోవచ్చు మీరు లైవ్ లో స్కాన్ చేస్తుంది ఇప్పుడు ఇది. సో సెర్చింగ్ ఇక్కడ స్కాన్ చేస్తుంది కదా. సో పదిహేను వేల నూట నలభై మూడు పేజీలను అది స్కాన్ చేసి అది ఎక్కడుందో మనకు ఇవ్వడానికి చాలా టైం అయితే పడుతుంది అనమాట. సో అంత లోపల మనం వేరే మ్యాటర్ మాట్లాడదాం. సో ఇక చూసినట్లయితే దాదాపుగా tspsc ఒక ఇరవై వేల నుంచి ఇరవై సారీ ముప్పై వేల నుంచి ముప్పై ఐదు వేల మంది మరి ఓఎంఆర్ షీట్స్ అయితే రిజెక్ట్ చేయడం అయితే జరిగిందనమాట. సో దీనికి ప్రధానమైనటువంటి కారణం ఏమిటి అని చెప్పేసి ఒకసారి మనం తెలుసుకోవాల్సి ఉన్నది, చాలా వెరీ ఇంపార్టెంట్. ఎందుకంటే చాలా మందికి మంచి మార్కులు వచ్చినా కానీ మరి ఓఎంఆర్ షీట్స్ రిజెక్ట్ చేశారు, వాళ్ళ యొక్క HALL TICKET నెంబర్స్ లేవు. సో ఏంటి పరిస్థితి? మరి tspsc అయితే దీనికి ఒక రిజెక్ట్ రిజెక్టెడ్ క్యాండిడేట్స్ లిస్ట్ అని చెప్పేసి కంపల్సరీగా విడుదల చేయాల్సి ఉన్నది. సో వెబ్సైట్ లో అతి తొందరలో పెడతారు మేబీ నాకు తెలిసి అయితే, ఎందుకంటే వాళ్ళు తెలుసుకోవాలి ఎందుకు రిజెక్ట్ అయింది మా యొక్క HALL TICKET నెంబర్, నేను ఎందుకు రిజెక్ట్ అయ్యాను ఏందనేది తెలుసుకుంటే బాగుంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఆ లిస్ట్ ఇవ్వాలని చెప్పేసి మనం కూడా ప్రభుత్వాన్ని మరి tspsc బోర్డునైతే కంపల్సరీగా ఎవరైతే మరి ఈ యొక్క ఓఎంఆర్ షీట్లు రిజెక్ట్ కావడం జరిగిందో వాళ్ళందరూ కంపల్సరీగా మనం విజ్ఞప్తి చేయాల్సినటువంటి అవసరం అయితే ఉందన్నమాట. సో అదొకటి ఛాన్స్ ఉన్నది. మరి చాలా అంటే మీరు ఓఎంఆర్ బబ్లింగ్ ఏదన్నా మిస్టేక్ చేస్తే గనక మీ యొక్క HALL TICKET నెంబర్ అయితే చూపించదు, నెంబర్ వన్. తర్వాత ఇక్కడ మీరు ఇక్కడ చూసుకోవడంలో మరి కొంత టైం పడుతుంది కాబట్టి అది చూసుకోకుండా మరి ముందే మా యొక్క నెంబర్ లేదని చెప్పేసి నిర్ధారించుకోవడం మేబీ అది కూడా ఉండొచ్చు అనమాట. సో ఇక చూసినట్లయితే మరి ఆ మార్కులు ఎందుకు తగ్గాయి? మార్కులు తగ్గే దాంట్లో కూడా చాలా వరకు అయితే క్యాండిడేట్స్ ఏం చేసినారంటే మరి ఓఎంఆర్ బబ్లింగ్ అనేది కరెక్ట్ గా చేయకుండా, సో మనకు ఏదన్నా కానీ చేస్తే గానీ అది ఓఎంఆర్ అనేది మనకు కరెక్ట్ గా బబ్లు చేయకపోతే ఏమైతుందంటే స్కానింగ్ అనేది తీసుకోదు. మీరు కరెక్ట్ ఆప్షనే బబ్లింగ్ చేసి ఉంటారు, కానీ పూర్తిగా చెయ్యకపోయినా సరే, పూర్తిగా రౌండ్ చెయ్యకపోయినా కానీ ఆ యొక్క క్వశ్చన్ కి ఆన్సర్ అనేది అది తీసుకోదు అనమాట. తీసుకోకపోవడం వల్ల అది ఇన్వాలిడ్ గా చూపించేస్తుంది సిస్టమ్ అనేది. అలా మీకు మేబీ పది నుంచి పదిహేను మార్కులు ఏమైనా తగ్గి ఉండొచ్చు. కానీ అందరికీ అలాగే తగ్గాయి అంటే కనుక కొంచెం మరి ఏందో అది టెక్నికల్ ప్రాబ్లం ఏందనేది మరి మనం కంపల్సరీగా tspsc అక్కడికి వెళ్ళి వాళ్ళని అడిగి మీ యొక్క HALL TICKET number అవన్నీ చూపిస్తే గనక మళ్ళీ వాళ్ళు మీ యొక్క ఓఎంఆర్ షీట్ వెతికి మరి ఏమన్నా ఒకవేళ ఏది జరగకపోతే కనుక వాళ్ళు దానికి ఏమి సొల్యూషన్ ఇస్తారో మరి చూడాల్సి ఉన్నదన్నమాట. ఇక చూసినట్లయితే లాస్ట్ లో మనకు వన్ is to two నిష్పత్తి మనకు మెరిట్ లిస్ట్ ఎప్పుడు ఇస్తారు, ఏ మరి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఎప్పుడు ఉంటుంది, చాలా మంది అడుగుతున్నటువంటి డౌట్ అయితే ఇప్పుడు ఇదే అనమాట. సో మిత్రులారా, నేను గ్రూప్ ఫోర్ అభ్యర్థులకు అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను. సో ఈ రెండు ఈ వారం లోపల మరొక రెండు మూడు ఫలితాలు, పరీక్షల ఫలితాలు కూడా ఇస్తామని చెప్పేసి ఈ రోజు tspsc ప్రకటించినటువంటి వార్త మీరు అన్ని దినపత్రికలలో చూశారు. సో దాదాపుగా జేఎల్ రాబోతుంది. దాదా దాదాపుగా దీంట్లో జేఎల్లో పదమూడు వందల పోస్టులు ఉన్నాయి. సో చాలా మంచి మంచి మేధావులు ఉంటారు ఇక్కడ, వీళ్ళందరూ కూడా మరి ఈ గ్రూప్ ఫోర్ లో కూడా ఉన్నారనమాట. సో టాపర్స్ అందరూ కూడా ఇందులోకి వెళ్ళిపోతారు జేఎల్ గనక ఫస్ట్ క్లియర్ అయితే గనక. తర్వాత ఎస్ఐలో ఉన్నటువంటి వాళ్ళు ఆల్రెడీ ట్రైనింగ్ లో ఉన్నారు వీళ్ళు. సో ఎస్ఐలో సెలెక్ట్ అయినటువంటి వాళ్ళు చాలా మంది నాకు కామెంట్ కూడా చేశారు, సార్ నేను ఎస్ఐ ట్రైనింగ్ లో ఉన్నా, మరి ఆ జాబ్ బెస్టా ఈ జాబ్ బెస్టా అని చెప్పేసి. సో వాళ్ళు అలాంటి వాళ్ళు ఆల్రెడీ యూనిఫామ్ జాబ్ చేయాలని చెప్పేసి చాలా సీరియస్ గా ఉంటారు కొంతమంది. సో అలాంటి వాళ్ళు అక్కడే వెళ్ళిపోతారు, గ్రూప్ ఫోర్ కి అయితే రారు. కాబట్టి తర్వాత ఇంకొకటి పీసీ కానిస్టేబుల్ కూడా ఇప్పుడు పద్నాలుగో తారీఖున నియామక పత్రాలు ఇస్తున్నారు. సో చాలా మంది అందులోకి కూడా వెళ్ళిపోయేటటువంటి అవకాశం అయితే ఉంది. తర్వాత గురుకులకు సంబంధించి కూడా తొమ్మిది వేల పోస్టుల రిక్రూట్మెంట్ జరుగుతుంది. సో ఇవన్నీ అయిపోయిన తర్వాతనే మీకు ఆ merit list one is to two నిష్పత్తిలో మెరిట్ జాబితా రావాలని కోరుకోండి, అది మనకే మంచిది. ఎందుకంటే ఇక్కడ చాలా మంది బార్డర్ మార్కులతో ఉన్నటువంటి వాళ్ళకి మరి ఆ మాకు జాబ్ వస్తుందా రాదా అనేటటువంటి డౌట్ అయితే ఉంది. టాపర్స్ కి అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు, ఎందుకంటే వీళ్ళు ఈ జా ఈ నోటిఫికేషన్ లో కాకపోయినా వేరే దాంట్లో అయినా కానీ ఖచ్చితంగా ర్యాంకులు సంపాదిస్తున్నారు, మంచి మార్కులు సంపాదిస్తున్నారు, జాబ్ కొట్టుకొని వెళ్ళిపోతున్నారు. మరి ఈ నూట యాభై నూట అరవై ఇలాంటి మార్కులు వచ్చినటువంటి వాళ్ళు మరి మా పరిస్థితి ఏంటి, మాకు నిజంగా జాబ్ వస్తుందా లేదని డౌట్ ఉన్నటువంటి వాళ్ళు ఇప్పుడు ఎక్కువ మంది ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా ఇవి ఫిలప్ అయిపోయిన తర్వాతనే వస్తే బాగుంటుందని చెప్పేసి కోరుకోండి. మీకే కట్ ఆఫ్ అనేది ఖచ్చితంగా తగ్గుతుంది. అసలే ఇప్పుడు హారిజాంటల్ రిజర్వేషన్ ప్రకారంగా ఇవ్వబోతున్నారు కాబట్టి అమ్మాయిలకు కూడా ఖచ్చితంగా ఈ రోస్టర్ పాయింట్ అనేది మొత్తం మారిపోతుంది ఖచ్చితంగా. మొత్తం అంటే మొత్తం మారిపోతుంది, మీరు అసలు ఎక్స్పెక్టెడ్ చేయలేని విధంగా ఉంటదన్నమాట. సో వర్టికల్ కి హారిజాంటల్ కి చాలా డిఫరెన్స్ అనేది ఉంటుంది. కాబట్టి ఈ యొక్క జాబ్ ఫిల్ ఫిల్ అయ్యే వరకు మీరు కొద్దిగా వెయిట్ చేయడం అయితే మంచిది. కానీ మేబీ ఎప్పుడు రావచ్చు అంటే గనక ఖచ్చితంగా మనం ఇరవై తారీఖు లోపల ఖచ్చితంగా మనకు ఆ యొక్క లిస్ట్ అయితే మరి వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా చేస్తామని చెప్పేసి అధికారులు అయితే చెప్తా ఉన్నారు. నిజంగా మరి అది ఎంతవరకు మరి అమలు అవుతుంది లేదనేది చూడాలి ఖచ్చితంగా. కానీ ఈ అన్ని పోస్టులు ఫిలప్ అయ్యే వరకు మనం ఎదురు చూస్తే గనక ఖచ్చితంగా కింద ఉన్నటువంటి వాళ్ళకి ఖచ్చితంగా మీకు మరి మంచి తక్కువ మార్కులు వచ్చినా కానీ జాబ్ వచ్చేటటువంటి అవకాశం అయితే ఉంటుంది మీ డిస్టిక్ లో. ఎందుకంటే మీ డిస్టిక్ లో టాపర్స్ అందరూ ఎవరైతే ఉన్నారో మీ జిల్లాలో మంచి మార్కులు వచ్చినటువంటి వాళ్ళు నూట ఎనభై నుంచి రెండు వందలు అలా వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా వేరే వేరే దాంట్లలో వెళ్ళిపోతే గనక మరి మీకైతే దాని కింద ఉన్నటువంటి వాళ్ళకు ఛాన్స్ ఇస్తారు. కాబట్టి సో మీరైతే ఈ యొక్క పోస్టులకైతే మంచిగా మీరు ఎలిజిబుల్ అవుతారు, జాబ్ వచ్చేటటువంటి అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఓకేనా? సో ఇక్కడ చూడండి, నేను ల్యాప్టాప్ లో ఇప్పుడు మనము ఈ యొక్క నెంబర్ కొట్టి దాదాపుగా ఐదు నిమిషాలు అవుతుంది. ఇప్పటికీ కూడా నాలుగు వేల ఎనిమిది వందల చిల్లర పేజీలను మాత్రమే స్కాన్ చేసింది. అంటే ఇంకా పదిహేను వేల పేజీలను స్కాన్ చేసి ఈ యొక్క HALL TICKET ఉన్నదా లేదా అని నాకు రిపోర్ట్ ఇవ్వడానికి ఇంకొక పది నిమిషాలు పడుతుంది అనమాట. సో ఆ విధంగా మీరు ఇంటర్నెట్ కేఫ్కి వెళ్ళి చాలా జాగ్రత్తగా ఒక హాఫ్ అన్ అవర్ సిస్టమ్ తీసుకొని జాగ్రత్తగా మీ యొక్క HALL TICKET number అందులో పీడిఎఫ్ లిస్ట్ లో ఉన్నదా లేదా అని డౌన్లోడ్ చేసి ఒక్కసారి అయితే చూసుకోండి. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో. మరి మీకేమన్నా డౌట్స్ ఉంటే గనక కామెంట్ చేయండి, ఖచ్చితంగా మరి ఆన్సర్ తెలియజేసే రిప్లై ఇచ్చేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.